హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చూరు టమోటో మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదహైదవ తేదీ జనవరి నెల మొలకల్చూరు టమోటో మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటో ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు చెరువు టమోటా మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల యాభై మూడు వందల యాభై ఐదు రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది టూ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ టాప్ రైజు చెరువు టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వెలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటివరకు అయితే మూడు వందల యాభై ఐదు రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో